ఆ, బాగున్నాను, మీరు బాగున్నారు? హాయ్ చెప్పండి ఒకసారి, అందరు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఎంతసేపు అవుతుందండి వచ్చి?
ఒక అర్ధ గంట అవుతుందమ్మా. బాగున్నారా?
నేను మాట్లాడా కూడా.
అవును.
ఓ, మీరందరూ బాగానే ఉన్నారే. ఇప్పుడే వచ్చాం మేము కూడా.
హాయ్ చెప్పండి ఒకసారి. మీరు చెప్పండి, మీరు కూడా చెప్పండి. హాయ్ చెప్పండి. అరే రా కృష్ణ, ఇల్లు చూస్తాను కదా. ముద్దబంతులు అందరూ కూర్చున్నారు చక్కగా. అందరూ ఒకసారి హాయ్ చెప్పరారా.
మా హాయ్ కూడా కలిసి వచ్చింది. మా ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే అక్క.
ప్రభావతి రెడ్డి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం.